జానకి, సాగర్ శేఖర్లకు ఫోన్ చేసి మీ అన్నయ్యకు పెళ్లి సంబంధం కుదిరింది, ఇంటి దగ్గర పెళ్లి పనులు చేయాల్సి ఉంటుందని వారం రోజులు సెలవు పెట్టి ఇంటికి రమ్మని చెప్పు.
అదేదో మీరే చెప్పొచ్చు కదా.
నేను చెప్పను. అన్నయ్య పెళ్లి గురించి ఏమాత్రం ఆలోచించకుండా ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుని సుఖంగా సంతోషంగా ఉంటున్న ఆ ఇద్దరు కొడుకులతో నేను మాట్లాడను.
అయ్యిందేదో అయ్యింది. ఇప్పుడు మన పెద్దవాడికి కూడా పెళ్లి సంబంధం కుదిరింది. ఇద్దరి కొడుకుల పెళ్లిళ్ళు మీ చేతుల మీదుగా జరగలేదు. మీ ఇష్టమైన పెద్ద కొడుకు పెళ్లి మాత్రం మీ చేతుల మీదుగా జరుగుతుంది కదా.
నువ్వెప్పుడూ సాగర్ శేఖర్లని వెనకేసుకొస్తావే తప్ప నా మాట వినిపించుకోవు.
కొడుకులతో మాట్లాడాలని మీకు నిజంగా లేదా?
లేదు.
అయితే నాకు కూడా లేదు అని ఇద్దరు గొడవ పడుతుండగా గోపాలం వాళ్ల దగ్గరికి వచ్చాడు.
నాన్నా, అమ్మా, మీరిద్దరూ గొడవ పడకండి. తమ్ముళ్ళకి నేనే ఫోన్ చేసి నా పెళ్ళికి రమ్మని చెప్తాను, సరేనా?
సరే బాబూ, ఒక వారం రోజుల ముందు రమ్మని చెప్పు. మనకు చాలామంది చుట్టాలున్నారు. ఇద్దరూ వెళ్తే పెళ్లి పత్రికలివ్వగలుగుతారు. లేదంటే కష్టమవుతుంది
నువ్వు చెప్తే వినరు గోపాలం. ఫోన్ చేసి నాకివ్వు, నేను మాట్లాడతాను, గట్టిగా చెప్తాను. అలాగే నాన్నా, ముందుగా పెద్ద తమ్ముడు సాగర్కి ఫోన్ చేస్తాను.
అని సాగర్కు ఫోన్ చేస్తాడు. సాగర్ ఆఫీసులో ఉన్నాడు.
బావున్నావా అన్నయ్య?
బావున్నాను తమ్ముడు, నువ్వెలా ఉన్నావు? మరదలు బావుందా?
ఇద్దరం బావున్నామన్నయ్య.
తమ్ముడు, నాన్న మాట్లాడతాడు.
అన్నయ్య, నువ్వు చెప్పేది నిజమా?
నిజం తమ్ముడు, ఫోన్ నాన్నకిస్తున్నాను. బాబూ సాగర్.
ఆ పిలుపు విని సాగర్ చాలా సంతోషపడ్డాడు.
నాన్నా, ఇన్నాళ్లకు నా మీద దయ కలిగిందా మీకు?
ఇన్నాళ్లకైనా దయగలగడానికి కారణం మీ వదిన ధరణి.
ఆ మాట విని సాగర్ ఆశ్చర్యపోయాడు.
వదినా?
అవును బాబూ, మీ అన్నయ్యకి పెళ్లి సంబంధం కుదిరింది.
నాన్నా.
చాలా మంచి శుభవార్త చెప్పారు నాన్న.
వారం రోజుల్లోనే పెళ్లి బాబూ. ఉన్న పలంగా సెలవులు పెట్టి నువ్వు కోడలు బయలుదేరొచ్చేయండి. ఇంటి దగ్గర చాలా పనులున్నాయి.
అలాగే నాన్న. తమ్ముడు శేఖర్కి ఫోన్ చేశారా?
ఇప్పుడు చేస్తాను బాబూ. కోడల్ని పక్కనుందా?
నాన్నా, నేను ఆఫీస్లో ఉన్నాను. తను తన ఆఫీస్లో ఉంది. నేను ఫోన్ చేసి చెప్తాను. ఇద్దరం కలిసి మీరు చెప్పినట్టుగా వారం రోజులు ముందుగానే వస్తాం.
మంచిది బాబూ, ఉంటాను
అని ఫోన్ గోపాలంకి ఇచ్చాడు.
ఇప్పుడు చిన్న తమ్ముడు శేఖర్కి చేస్తాను నానా. చెయ్యి బాబూ, వాడికి కూడా చెప్తే ఓ పనైపోతుంది. ఆ తర్వాత నేను మిగతా పనులు చేసుకోవచ్చు.
గోపాలం శేఖర్కి ఫోన్ చేశాడు. శేఖర్ ఫ్లాట్లో ఉన్నాడు. ఆనందంగా,
అన్నయ్య,
ఎలా ఉన్నావు తమ్ముడు?
నా మీద కోపం పోయిందా అన్నయ్య?
నాకు నీ మీద ఎలాంటి కోపం లేదు తమ్ముడు.
మన ముగ్గురం నాన్న మాటని గౌరవించాలి గదా. ప్రేమ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన మీతో ఎవరూ మాట్లాడొద్దని నాన్న చెప్పిన విషయం నీకు కూడా తెలుసు కదా తమ్ముడు.
నువ్వు నిజంగా శ్రీరామచంద్రుడు అన్నయ్య.
తమ్ముడు, నాన్న మాట్లాడతాడు.
శేఖర్ మురిసిపోయాడు.
నాన్న.
శేఖర్ బాబు, బావున్నావా?
బాగున్నాను నాన్న. అమ్మెలా ఉంది?
నాకు తెలుసు బాబు, నువ్వు ఖచ్చితంగా మీ అమ్మని అడుగుతావని. మీ అమ్మ బాగుంది బాబు. కోడలెలా ఉంది?
బాగుంది నాన్న.
వారం రోజుల్లో మీ అన్నయ్య పెళ్లి పెట్టుకున్నాం శేఖర్ బాబు. నువ్వు కోడలు బయలుదేరొచ్చేయండి.
చాలా మంచి శుభవార్త చెప్పారు నాన్న. రాత్రికి బయలుదేరి రేపటి ఉదయం వరకు వచ్చేస్తాను.
వచ్చేస్తానని చెప్తున్నావు, కోడల్ని తీసుకురావా?
తీసుకొస్తాను నాన్న, ఇద్దరం కలిసే వస్తాం.
సరే శేఖర్ బాబు, వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి.
అలాగే నాన్న.
అని శేఖర్ ఫోన్ పెట్టేశాడు.
అప్పుడప్పుడు అమ్మ నా దగ్గరికి వస్తుందన్న విషయం ఇంట్లో ఎవరికీ తెలియదన్నమాట. నాకు కూడా తెలియదన్నట్టుగానే ఉంటాను. అన్నయ్య పెళ్ళి అని అమూల్యకు చెప్పి కావాల్సిన చీరలు, నగలు, చెప్పులు, అబ్బో చాలానే షాపింగ్ చేయాలి.
అని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. గోపాలం ధరణి పూల కొట్టులో కూర్చుని ప్రేమగా మాట్లాడుకుంటూ పూలల్లుతుంటారు. యజమానిగారు!
ధరణి, ఇక నుంచి అలా పిలవకు.
ఓహో, ఇప్పుడు కాబోయే భర్తగారని పిలవాలా?
కాబోయే భర్తగారని పిలవడం ఏంటి ధరణి?
ఇంకా మనకు పెళ్లి కాలేదు కదండీ.
అందుకని కాబోయే భర్తగారని పిలుస్తావా? మరి పెళ్ళయ్యాక?
భర్తగారు, మొగుడుగారు, పెనిమిటిగారు ఇలా ఎన్నో పేర్లున్నాయి. ఎలా పిలవాలో చెప్తే అలాగే పిలుస్తాను.
అందరూ ఉన్నప్పుడు ఏవండి అని, మన ఉన్నప్పుడు బావా అని పిలువు ధరణి.
అలాగే బావగారు అని ధరణి అనగానే గోపాలం సిగ్గుపడుతుంటాడు. తమరికి సిగ్గుపడటం కూడా వచ్చా?
అదేంటి ధరణి అలా అంటావు? సిగ్గుపట్టం మీ ఆడవాళ్ళకేనా?
లేదు లేదు, మగవాళ్లు కూడా సిగ్గుపడొచ్చు. మీరెప్పుడూ కోపంగా ఉండడమే నేను చూశాను. నవ్వడం, సిగ్గుపడ్డం చూడ్లేదు. అందుకని అలా అడిగాను
ఇప్పుడు చూశావు కదా
అని గోపాలం ఏదో చెప్పబోతుండగా సెల్ ఫోన్ మోగింది. గోపాలం ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇంటి దగ్గర ఏవండీ, కూతురు అల్లుడికి కూడా చెప్పాలి కదా?
ఫోన్ చేసి చెప్తానులే జానకి.
ఫోన్ చేసి చెప్పడమేంటండి? అసలే అల్లుడుగారికి పట్టింపులెక్కువ. మనం పరాయి వాళ్లకు ఫోన్ చేసి చెప్పినట్టు అల్లుడికి చెప్పడం అంత మంచిది కాదు.
ఇప్పుడు ఏం చేద్దాం జానకి?
ఇంటికి వెళ్ళి చెప్పేసొద్దాం. అల్లుడుగారితో మాట్లాడినట్టుగా ఉంటుంది
సరే పద.
అని రఘురాం జానకి ఇంటికి తాళం వేసుకుని బయలుదేరతారు. గోపాలం ఫోన్లో మాట్లాడటం అయిపోయిన తర్వాత,
ధరణి, ఇరవై పూలదండల ఆర్డర్ వచ్చింది. ఆలస్యం చేయకుండా దండలు అల్లడం మొదలుపెట్టు.
అలాగే యజమానిగారు, ఏ టైం వరకు ఈ ఇరవై పూలదండలు కావాలంట?
రెండు గంటల్లో కావాలంట ధరణి.
సరే యజమానిగారు, ఇద్దరం ఉన్నాం కాబట్టి చకచకా దండలు కట్టొచ్చు అని ఇద్దరూ పూలదండలు కట్టడం మొదలుపెట్టారు. గంట తర్వాత రఘురాం జానకి దంపతులు కూతురు మహాలక్ష్మి అల్లుడు దివాకరింటికి వచ్చారు. పలకరింపులయ్యాయి.
మావయ్య, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. వచ్చిన విషయం ఏంటో చెప్తే బావుంటుంది. అల్లుడు గారు, వారం రోజుల్లో గోపాలం పెళ్లి పెట్టుకున్నాం. అమ్మాయిని తీసుకెళ్ళడానికి వచ్చాం.
వావ్ మావయ్య, మంచి శుభవార్త చెప్పారు. ఇప్పుడు మీరు వెళ్ళండి, మహాలక్ష్మిని నేను రేపు ఇంటి దగ్గర దించుతాను.
సరే అల్లుడు గారు.
అని నీళ్లు కూడా తాగకుండా రఘురాం జానకి దంపతులు వెళ్ళిపోతారు. మహాలక్ష్మి బాధగా కన్నీళ్లు పెట్టుకుంది. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున సాగర్ శేఖర్ ఇద్దరూ మాత్రమే ఇంటికొచ్చారు. రఘురాం జానకి కలిసి తమ కోడళ్ల గురించి అడుగుతారు.
సంధ్య తన పెదనాన్నగారి షష్టిపూర్తికి వెళ్ళిందమ్మా. అక్కడ చూసుకుని పెళ్లి రోజున వస్తానని చెప్పిందమ్మా.
అమూల్యకి ఆఫీస్లో సెలవులు ఇవ్వలేదు నాన్న, పెళ్లి రోజున వస్తానని చెప్పింది. ఆ ఒక్కరోజు వచ్చి సాయంత్రం వెళ్ళిపోతుంది.
అందుకేరా ఈ ప్రేమ పెళ్లి వద్దని నేను చెప్పింది. ఇప్పుడు చూడు, మీ భార్యలు మీ మాటలకు కూడా విలువివ్వడం లేదు
అలా కాదమ్మా, రెండు వైపులా ఒకేసారి శుభకార్యాలొచ్చాయి. తను అక్కడ ముఖ్యం కాబట్టి అక్కడ చూసుకుంటుంది, నేనిక్కడ ముఖ్యం కాబట్టి నేనిక్కడికొచ్చాను
అని చెబుతుండగా కూతురు మహాలక్ష్మి లగేజ్ బ్యాగుతో పక్కన భర్త ఎస్ఐ దివాకర్ లేకుండా ఒక్కతే వచ్చింది. జానకి నిష్ఠూరంగా, అల్లుడుగారెక్కడ తల్లీ? ఇంటికొచ్చిన కూతురిని చూసి ఏ తల్లైనా బావున్నావా తల్లీ, నీళ్లు తాగుతావా అని అడిగిన తర్వాత అల్లుడు గురించి అడుగుతుంది. నువ్వు మాత్రం నన్నొదిలిపెట్టి అల్లుడు గురించి అడుగుతున్నావు.
మీ ఇద్దరన్నయ్యలు వదినల్ని తీసుకురాకుండా వచ్చారు. నువ్వు అల్లుణ్ణి తీసుకురాకుండా వచ్చావని మీ అమ్మకి కోపం వచ్చింది తల్లి.
ముఖ్యమైన కేసు పనిమీద ఆయన తిరుగుతున్నాడు నాన్నా. పెళ్లి రోజునొస్తానని చెప్పాడు. ఇంతకు మించి నన్నేం అడగొద్దు, నాకేం తెలీదు అని ఒక బెడ్రూంలోకి వెళ్ళింది. మరుసటి రోజున రఘురాం ఇంట్లో పెళ్లి పనులు మొదలయ్యాయి. పెళ్లి రోజు వచ్చింది. పెళ్లి పందిరిలో పెళ్లికొడుకు గోపాలం, పెళ్లి కూతురు ధరణి కూర్చున్నారు. పంతులు పెళ్లి జరిపిస్తున్నాడు. సాగర్, శేఖర్, అదిగో కోడళ్ళొస్తున్నారు, వెళ్ళి తీసుకురండి అని తల్లి జానకి చెప్పగానే శేఖర్ సాగర్ అటుగా చూశారు. సంధ్య, అమూల్య కలిసి నడుచుకుంటూ పెళ్లి పందిరి దగ్గరికి వస్తుంటారు. వాళ్లను చూసి సాగర్, శేఖర్ షాక్ అవుతారు.
అన్నయ్య, మన అన్నయ్య పెళ్ళి అని నేను అమూల్యకు చెప్పలేదు. అయినా ఇక్కడికొచ్చింది. నాకేం అర్థం కావడం లేదు.
ఇంచుమించు నా పరిస్థితి కూడా అలాగే ఉంది తమ్ముడు.
అనుకుని ఇద్దరూ సంధ్య, అమూల్యల దగ్గరికి వెళ్లారు.